ఇదేరా ఇట్రా రే, అటెక్కడికి?
మొన్న నేను ఆడ చూసే ఉన్నా ఒక గంట ఆరతిచ్చేది ఎవరిని ఆ ఎవరన్నా వచ్చి ఇస్తారు ఎవరు మీరా తర్వాత కాదు కాలనీ నుంచి ఎవరు వచ్చారు మరి.
ఖమ్మం అర్బన్ మండలం దంసలాపురం శివాలయం దగ్గర భక్తులు ఈ దీపాలు వెలిగిస్తున్న దృశ్యం. అత్యధికంగా ఈ భక్తులు ఈ దంసలాపురం శివాలయం వద్ద పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం భక్తులు పెరుగుతున్నారు తప్ప ఏమాత్రం తగ్గట్లేదు. భక్తులు మరి పూజలు, దీపాలు వెలిగించి మరి శివయ్యకి పూజలు చేయడం జరిగింది. ఈ చాలా చిన్నలు పెద్దలు అందరూ కూడా అత్యుత్సాహంగా పాల్గొని మరి ఈ పౌర్ణమి దీపోత్సవాన్ని చాలా ఉత్సవంగా జరుపుకున్నారు. ఇది ప్రతి సంవత్సరం కూడా ఈ దంసలాపురం శివాలయంలో ప్రతి సంవత్సరం కూడా పెరుగుతుందే తప్ప ఏమాత్రం భక్తులు తగ్గట్లేదు. ఖమ్మానికి అతి దగ్గరలో ఉండటం ఒకటే కారణం. రెండోది అతి పురాతనమైన శివాలయం కాబట్టి భక్తులు రోజు రోజుకి పెరుగుతున్నారు. ఇప్పుడు టైము ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర అయినా కూడా ఏమాత్రం భక్తులు తగ్గలేదు. ఇంకా కూడా దీపాలు వెలిగిస్తూనే ఉన్నారు ఈ శివాలయం వద్ద.
ఈ వీడియోని మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా నా విన్నపం. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తుంటాయి. ఎప్పటికప్పుడు దేవాలయానికి సంబంధించినవి వస్తుంటాయి. ఎక్కువగా పూజల నిమిత్తం దేవాలయానికి సంబంధించినవి ఈ వీడియోలు వస్తుంటాయి. మరి తప్పనిసరిగా లైక్ చేయండి. జై భారత్, జై హనుమాన్. ఇలా బయలు ధ్వజస్తంభం దగ్గర పూజలో పాల్గొన్న భక్తులు ఒకసారి ఈ వీడియో తప్పనిసరిగా చూడండి. మరి మంచి వీడియోని నేను ఈ కార్తీక మాసంలో మీ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి. టైం ఎనిమిదిన్నర అవుతున్నా కూడా భక్తులు ఇంకా తగ్గలేదనే చెప్పవచ్చు. నిర్వాహకులు కూడా చాలా మంచి ఏర్పాట్లు చేశారు. మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఈ విధంగా ఏర్పాట్లు చేసి మరి భక్తుల్ని ఎక్కువగా రప్పించుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయం ఇప్పటికే చాలా డెవలప్ అయింది. ప్రతి సంవత్సరం కూడా బాగా డెవలప్ అవుతుంది. Thank you masters.